విశాఖపట్నం ఓటర్ మహాశయులకు, మరి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అని పిలువబడుతున్న బహుజనులకు ముఖ్యమైనటువంటి వినతి, మనవి. నేను ఇండియా ప్రజాబంధు పార్టీ రాష్ట్ర అధ్యక్షుని మాదిరెడ్డి రఘునాథ రెడ్డి, ఇండియా ప్రజాబంధు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు దేశభక్త డాక్టర్ రంజిత్ అన్నగారు. ప్రియమిత్రులారా, ఎన్ని పార్టీలు వచ్చినా సుందరమైనటువంటి మన విశాఖ నగరానికి ఒరుగుతున్నదేమీ కూడా లేదు. ఒకవైపు సమస్యలు సమస్యలుగానే ఉంటున్నాయి. రాజకీయ నాయకులకు వచ్చి ఏవో ప్రలోభాలు చూపించి డబ్బులు ఇచ్చి ఆ సమయానికి వారి పబ్బం కట్టుకొని అధికారంలోకి వస్తున్నారు. కానీ విశాఖపట్నంలో ముఖ్యమైనటువంటి సమస్యలైన రైల్వే జోన్ సమస్య కానీ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయం కానీ, హార్బర్ అభివృద్ధి పనులు కానీ ఇత్యాది ఎన్నో పనులు ఏండ్ల తరబడి పెండింగ్గానే ఉండిపోయాయి. ఇండియా ప్రజాబంధు పార్టీ నిస్వార్థమైనటువంటి పార్టీ. ఈ ఎన్నికల వేళ ఎంపీ అభ్యర్థిగా బరిలో ఇండియా ప్రజాబంధు పార్టీ తరపున విద్యావేత్త, ప్రముఖులు, సామాజిక సేవకులు అందుకూరి విజయభాస్కర్ గారు నిలబడుతున్నారు. విశాఖ ఓటర్ మహాశైలారా, దయచేసి డబ్బులకి ప్రలోభాలకి మీరు ఏమాత్రం మీ విలువైన ఓటు నమ్ముకోకండి. భారత రాజ్యాంగం మిమ్మల్ని ఒక జడ్జి స్థానంలో కూర్చోబెట్టింది కనుక 13వ తారీఖున జరుగుతున్నటువంటి ఎలక్షన్లో న్యాయంగా ఆలోచించి డబ్బులు ప్రలోభాలు కాకుండా అసలైనటువంటి అంబేద్కర్ భావజాలమే దేశాన్ని రక్షించగలదన్నటువంటి ఉద్దేశంతో ముందుకొచ్చినటువంటి ఇండియా ప్రజాబంధు పార్టీ తరఫు నిలబడినటువంటి అందుకూరి విజయభాస్కర్ అన్న గారు 5వ నెంబర్ బోర గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి వారిని గెలిపించి మీ క్షేమాభివృద్ధి మీరు చూసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. అందుకూరి విజయభాస్కర్ గారి నాయకత్వం అందుకూరి విజయభాస్కర్ గారి నాయకత్వం రంజిత్ అన్న నాయకత్వం
వర్ధిల్లాలి. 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 జై భీమ్.